మోందా తుఫాను కారణంగా చాలామంది రైతులైతే రోడ్డున పడ్డారు, పంట మొత్తం నాశనం అయిపోయింది. ఇటువంటి నేపథ్యంలో చాలామంది రైతులకి Jagan గుర్తొస్తున్నాడు. Jagan ఉంటే కనుక ఈ పాటికి మాకు మేలు జరిగేది. ఎందుకంటే Jagan రైతుల కోసం ఎన్నో ప్రత్యేక కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పుడు అవన్నీ గుర్తు చేసుకుంటున్నారట. తాజాగా మోందా తుఫాను కారణంగా పంట నష్టపోయిన రైతులను పరామర్శించిన Jagan కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇప్పుడు రైతులు దారుణ పరిస్థితిలో ఉన్నారు. కూటమి ప్రభుత్వంలో ఎరువులను బ్లాక్లో కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. తమ ప్రభుత్వంలో ఆ గ్రామంలో ఆర్బీ కేంద్రాలు ఏర్పాటు చేశాం. ఈ క్రాప్ ద్వారా రైతుకు లాభం చేకూరేలాగా పనిచేశాం. ఇప్పుడు ఇవన్నీ ప్రజలు, రైతులు ప్రధానంగా గుర్తు చేసుకుంటున్నారు. ప్రభుత్వంలో రైతులు చేపట్టుకుని ముందుకు నడిపాం. అదేవిధంగా రైతుకు పంటల గిట్టుబాటు ధర కల్పించేందుకు 7,800 కోట్లతో గిట్టుబాటు ధర కల్పించాం. 3,000 కోట్లతో ధర స్థిరీకరణ నిధి కూడా ఏర్పాటు చేశాం. ఇవన్నీ ఇప్పుడు ఉన్నాయా? ఇవన్నీ మేము అధికారంలో ఉండుంటే ఖచ్చితంగా రైతుకు ఏ ఇబ్బంది వచ్చి ఉండేది కాదు. రైతులు కూడా ఇప్పుడు అదే ఆలోచిస్తున్నారు. ఇప్పుడు ఎరువుల కోసం ఎంత ఇబ్బంది పడుతున్నారు రైతులు మొన్నటి వరకు. అదే ఆర్బీకేల ద్వారా ఇచ్చినప్పుడు ఎప్పుడైనా 5 ఏళ్ళు అంత ఇబ్బంది పడ్డారా? అలాగే ఇప్పుడు మోందా తుఫాన్ ఇలాంటి ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు అలర్ట్గా ఉండడానికి బీమాలు కానీ ఇన్సూరెన్స్లు ఇవన్నీ కల్పించాం. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేసింది? తమ హయాంలో దాదాపు 85 లక్షల మందికి బీమా ప్రీమియం కల్పించారట. కానీ ఇప్పుడు కేవలం 19 లక్షల మందికి మాత్రమే కల్పించారట దగ్గర దగ్గర. అంటే ఎంత రైతు ఎంత క్షోభ పడుతున్నాడు, రైతు కోసం ఎంత ముందు జాగ్రత్త నిర్ణయం తీసుకున్నారు జగన్మోహన్ రెడ్డి అనేది మరొకసారి ఆయనే గుర్తు చేసే ప్రయత్నం చేశారు. ప్రజలు కూడా, రైతులు కూడా Jagan హయాంలో జరిగిన దానికి ఇప్పుడు జరిగిన దానికి ఆ వ్యత్యాసాన్ని కూడా గమనిస్తున్నారు అనేది వైసీపీ వ్యక్తం చేస్తున్న ధీమా.